శౌర్య దివాస్గా భగవద్గీత జయంతి సమరసత సేవ ఫౌండేషన్ జిల్లా దేవాలయ ప్రముఖ పొన్నపల్లి సత్యనారాయణ విజయవాడలో జనవరి 5వ తేదీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా భట్టిప్రోలులో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా ధర్మ ప్రచారక్ జంజనం హేమశంకర్రావు మాట్లాడుతూ మార్గశిర శుద్ధ ఏకాదశి డిసెంబర్ 11వ తేదీ గీత జయంతి కార్యక్రమాన్ని శౌర్య దివాస్గా జరుపుకోవాలని, భగవద్గీత ప్రపంచ మానవాళికి మార్గదర్శి. గీ అంటే త్యాగాన్ని, తా అంటే తత్వాన్ని బోధిస్తుంది. ఆ రోజు భగవద్గీత పారాయణ శోభయాత్ర, శ్రీకృష్ణ తత్వం గురించి ఉపన్యాస కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాలని, సాయంత్రం 7 గంటలకు అన్ని దేవాలయాల్లో సామూహిక హారతులు ఇవ్వాలని తెలియజేశారు. హైందవ శంఖారావం స్టిక్కర్లు, కరపత్రాలు పంచి జనజాగరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాలయ ప్రముఖ పొన్నపల్లి సత్యనారాయణ, మండల కన్వీనర్ వెల్పూరి శ్రీనివాసరావు, మహిళా కన్వీనర్ కుక్కల రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అంటే
కార్యక్రమంకి ప్రధానంగా బస్సు పెడతాం. అందరూ కూడా ఎక్కండి, అన్ని అకామిడేషన్ ఉంటాయి. హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ హైందవ శంఖారావం బహిరంగ సభ జనవరి 5వ తారీఖు 2025 మధ్యాహ్నం 12 గంటలకి స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కూడా మన హిందూ ధర్మం, మన దేవాలయాల పరిరక్షణ అన్నిటి కోసం కార్యక్రమం చేస్తున్నారు. అన్ని మతస్థులు మన దేవాలయాల్లో ఉద్యోగాలు చేస్తా మన ప్రసాదాలు తీసుకునే వాళ్ళు మన చర్యలు చాప కింద నీరులాగా అన్ని ముస్లింలు కానీ క్రిస్టియన్స్ అందరూ కూడా.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు ఈ గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు గీతని బోధించిన రోజు. శ్రీకృష్ణుడు విశ్వరూపంలో అర్జునుడికి విశ్వరూపం చూపించి అర్జునుడికి గీతాబోధ చేసిన రోజుని గీతా జయంతి అంటారు. గీత అంటే భగవద్గీత అనే అర్థం. గీత అంటే గీ అంటే త్యాగానికి రూపం, తా అంటే తత్వానికి రూపం. త్యాగము తత్వము కలిస్తేనే ఈ గీతా బోధ అని చెప్పేసి కర్తవ్య బోధ చేశారు. కర్తవ్య బోధలో అనేక విషయాల్ని మనకి స్వామి చెప్పటం జరిగింది. ఈ మానవుడు ఈ యొక్క శరీరాన్ని మనం ఎట్లా చిరిగిన వస్త్రాలు వదిలేసి నూతన వస్త్రాలు ఎట్లా ధరిస్తామో అట్లాగే ఆత్మ కూడా తన సృజించిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది అని చెప్పేసి విషయాన్ని మనకు తెలియజేశాడు. అట్లాగే కర్మ సిద్ధాంతంలో మనం కర్మ చేయాలి అంటే కర్తవ్యం చేయాలి, ఫలితాన్ని నువ్వు ఆశించాల్సిన అవసరం లేదు. ఫలితాన్ని ఆశించాల్సిన అవసరం లేదు. ఫలితం నీకు ఏది ఇవ్వాలో నేను ఇస్తా, ఏది ఇవ్వాలో ఆ పరమాత్మ నీకు అందజేస్తాడు. కర్తవ్యం చేయటం మాత్రం మానొద్దు అని చెప్పి చెప్పాడు. అట్లాగే నా అవతారం నేను పరమాత్మగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే నేను సృష్టించుకుంటాను. ఎప్పుడైతే ధర్మానికి ఇబ్బంది కలిగిద్దో, గ్లాని కలిగిద్దో, అప్పుడు నేను నన్ను నేను సృష్టించుకొని అవతారం ఎత్తుతాను. సాధు పుంగవుల్ని, మంచివారిని రక్షించి దుష్టులను సంహరిస్తానంటే పరిత్రావణాయ సాధూనాం వినాశాయ శత్రుక్షుతాం ధర్మ సంస్థాపనార్థాయం సంభవామి యుగే యుగే. యుగయుగాల్లో కూడా నేను ధర్మ సంరక్షణార్థం సాధువుల్ని, మంచివారిని, వీళ్ళందరినీ రక్షించడం కోసం నేను అవతరిస్తానని చెప్పాడు. ఇట్లాంటి పవిత్రమైన రోజుని అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి, భగవద్గీత పారాయణ చేసుకోవాలి, తులసి పూజ చేసుకోవాలి. ఈరోజు 11వ తారీఖు వచ్చింది. 11వ తేదీ ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాలి అందరూ కూడా. ఈ దీంతో పాటు సాయంత్రం 7 గంటలకు 11 శౌర్య దివస్గా ఈ యొక్క భగవద్గీత జయంతిని జరుపుకోవాలి. 11వ తేదీ సాయంత్రం 7 గంటలకు అన్ని దేవాలయాల్లో సామూహిక ఆరతలు ఇచ్చి జనవరి 5వ తేదీ జరుగు హైందవ శంఖారావ సభని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తూ అందరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో చెబుతూ ఈ యొక్క సామూహిక హారతలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ.